నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వాటర్ ట్యాంకులను పరిశుభ్రం చేయించాలి. ఏ.యల్.పురం ఎస్టీ కాలనీలో మహిళలు ఆవేదన. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ అయిన ఏఎల్పురం గ్రామం ఎస్టీ కాలనీలో ఉన్న వాటర్ ట్యాంకును అనేక ఏళ్లుగా పరిశుభ్రం చేయలేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో హయాంలో స్థానిక సర్పంచ్ లోచల సుజాత కార్యదర్శి శ్రీనుకు వాటర్ ట్యాంకును శుభ్రం చేయించాలని చెప్పినప్పటికీ వాటర్ ట్యాంకు మెట్లు లేవనే కారణంతో పంచాయతీ కార్యదర్శి తప్పించుకు తిరిగేవారని అన్నారు. ఇదే విషయాన్ని మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ దృష్టికి ఆ ప్రాంత మహిళలు చెప్పడంతో వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడి ఎస్టీ, బీసీ కాలనీలో వాటర్ ట్యాంకులకు పంచాయతీ నిధులతో నిచ్చెనలు ఏర్పాటు చేయించారన్నారు. అయితే నేడు ట్యాంకుల చుట్టూ సర్పంచ్, కార్యదర్శి తూతూ మంత్రంగా బ్లీచింగ్ జల్లించి వదిలివేశారన్నారు. కానీ వాటర్ ట్యాంక్ లోపల చూస్తే మట్టి, ఇసుక దర్శనం ఇస్తున్నాయని అన్నారు. ఇప్పటికైనా స్పందించి వాటర్ ట్యాంకులను పరిశుభ్రంగా క్లీన్ చేయించాలని, అంతేగాని తూతూ మంత్రంగా పనులు చేయకూడదని వారు కోరుతున్నారు.
నా పేరు నరసింహాద్రి అండి. ఎస్టీ కాలనీ ఏ.యల్.పురం గొలుగొండ మండలం అండి. స్థానిక సర్పంచ్ గారు వచ్చి మా మా వీధిలో ఉన్న ఎస్టీ కాలనీలో ఉన్న ట్యాంక్ని చాలా వరకు క్లీన్ చేస్తాం, మా మెట్లు వేయించామని చెప్పి చాలాసేపు చెప్పుకున్నారండి. కాకపోతే చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత అయిపోతుందండి చాలా వరకును. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా మేము ఇలాగ ట్యాంక్ క్లీన్ చేయండి, ఇలా వీధి రోడ్లు వేయండి, బోర్లు బాగు చేయండి అంటే ఎప్పుడు కూడా మేడం గారు వచ్చి చేసింది లేదు, చేసింది లేదు. ఈ రోజు వచ్చి శుభ్రంగా మెట్లు వేస్తామని చెప్పారండి, క్లీన్ చేస్తున్నారండి. బ్లీచింగ్ చేసి వెళ్ళి నీరు వదిలేసి వెళ్ళిపోయారు తప్ప కానీ ఎప్పుడు వచ్చి ఆవిడ వచ్చి క్లీన్ చేయించింది లేదు, చేసింది లేదు. నాలుగు సంవత్సరాల నుంచి చెప్పుకున్న స్లేప్ స్వీపర్లు కూడా మేము ఏ రోజు వచ్చి చేయండి అంటే అలా చేయలేదు. నిచ్చెన మా నిచ్చెన లేదు, మెట్లు పడిపోతున్నాయని చెప్పి అవ్వట్లేదండి. అవి ఆ మెట్లు పడిపోవడం వల్ల మేము ఎక్కలేకపోతున్నాం, చేయడానికి అవుతున్నారండి. స్థానికంగా ఇప్పుడు మెట్లు వేసిన తర్వాత కూడా వచ్చి క్లీన్ చేయమంటే క్లీన్ చేసిన దాఖలాలు కూడా లేకుండా పోతున్నాయండి ఈ రోజు కూడా. స్థానిక సర్పంచ్ గారు అసలు చేసింది ఘోరంత అయితే ఎప్పుడు ఆవిడ చెప్పుకునేది కొండంత అయిపోతుందండి మా వరకు, మా వీధి వరకునండి. వీధి కాలువల కోసం ఎప్పుడు చెప్పినా సరే చాలా వరకు అసలు ఏమి పట్టించుకోలేదండి. అన్ని వీధులకి కాలువలు ఉన్నాయి కానీ మా వీధికి వచ్చేసరికి వీధి కాలువలు లేవు, ఏమీ లేవు, రోడ్లు కూడా సరిగ్గా లేవండి. అవి చెప్పేసరికి మాత్రం ఆవిడ ఏమీ పట్టించుకోవట్లేదు సార్ ఈ రోజుకి. ఆవిడ గెలిచి నాలుగు సంవత్సరాలు అయినా సరే ఈ రోజు కూడా వచ్చి మా వీధికి వచ్చి ఏమమ్మా మీకు ఈ సమ్మ ఈ సమస్య ఉందా లేదా అనేది ఏ రోజు కూడా వచ్చి అడిగింది లేదండి ఆవిడ మా వరకును. బ్లీచింగ్ కూడా వీధి వీధికి వచ్చి శానిటేషన్ చేసేవారండి. కానీ ఇప్పుడు ఆ శానిటేషన్ విధానమే మర్చిపోయారండి అసలు మా వీధి వరకు వచ్చేసరికి. అన్ని ట్యాంకులో ఇప్పుడు ట్యాంక్ పైకి చూస్తే మేము ఇప్పుడు చూసామండి మెట్లకి మొత్తం బురద ఉందండి లోపల. అసలు అందులో ఇంత బ్లీచింగ్ జల్లింది కూడా లేదండి. జల్లేసి కింద ఇప్పిసిపోయారు తప్ప కానీ అది కడగాలి చెయ్యాలని ఏం చేయలేదండి స్వీపర్లు కూడా చాలా వరకును. అది ఎప్పటి నుంచి చూస్తున్నాం చేస్తానని చేయట్లేదండి అది.
ఈ నీళ్ళు కావాలంటే మాకు మోటార్లు అవి లేవు. కుళాయిలు రావాలంటే మేమే వేసుకోవాలి, మేము పట్టుకోవాలి నీళ్ళు. మరి ఎవరు ఉన్నారంటే ఇంత రూపాయలు పడుతుంటే ఎలాగ మేమన్నా ఇస్తాం కదా, మాకు జీతాలు ఇస్తున్నారని అడుగుతున్నారు. అని అడిగితేని కుళాయిలు వస్తే మాకు నీళ్ళు తాగాలంటే కుళాయి నీళ్ళే మేము తాగాలి. ఎందుకంటే.